హాయ్ అండి, welcome to our channel. Nenu mi radhika ramesh vlogsకి. నేను నేను ఈరోజు అయితే చికెన్ నైట్ వండినా అండి, కొంచెం ఉంది, అది దోసకాయలు వేసి వండుతున్నా. ఆనియన్స్ కొంచెం, రెండు దోసకాయలండి చూపిస్తాను. అది ఒక పూటనే అయ్యేటట్టుంది మళ్ళీ అని ఇంకా దోసకాయలు వేసి వండుతున్నా. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. టూ స్పూన్స్ పోసాను. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. కొంచెం జీలకర్ర, ఒక రెండు పచ్చిమిర్చి, కరివేపాకు అండి, ఆనియన్స్, అల్లం పేస్ట్ అండి కొంచెము అందులో వేసాం కదా, ఏదైనా కొంచెం కొంచెం వేయాలండి, కారం అయితే ఏం అవసరం లేదు. కొంచెం పసుపు, మనం తీసుకునే దోసకాయలను బట్టి వేసుకోవాలి. కానీ కూర అది రెండు పూటలు అవుతుందని ఇంకా ఇప్పుడైతే కొంచెం ఉంటే ఈ దోసకాయలు వేస్తున్నా. ఇంకా ఉదయం సాయంత్రం అవుతుందండి కర్రీ. మంచి మగ్గినాయండి. దోసకాయ వేస్తున్నా, బాగుంటుందండి దోసకాయ చికెను. ఈ మగ్గినాక కర్రీ వేద్దాం. ఉడికిందండి దోసకాయ. మధ్య మధ్యలో కలిపిన అది వీడియో తీయలేదండి, అది స్కిప్ మిస్ అయింది. ఇంకా చూడండి, నైట్ చేశానండి నాటుకోడి చికెన్ ఇది. ఇందులో అయితే పోస్తున్నా. మనకు కారం కనుక ఏం అవసరం లేదండి, ఇంక ఇదే సరిపోతుంది. కొంచెం లైట్గా ఉప్పు వేసుకుందాం. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. ఇంక ఇది ఇంతే ఉడకాలి. కొద్దిసేపు అయినాక ఉప్పు వేద్దామండి. కొంచెం అయితే ఉప్పు వేస్తున్నా అండి, కొంచెం లైట్గా. ఆ కూరలో ఉన్నది ఆల్రెడీ. కొంచెం మసాలా, చూడండి, మన దోసకాయ చికెన్ కూర రెడీ అయిపోయింది. మంచిగా గ్రేవీ కూడా వచ్చింది, బాగుంది. ఇలా మనం ఫ్రెష్ అంటే నైట్ వండుకున్నాం కాబట్టి మళ్ళీ రేపు మాపు కావాలి కాబట్టి మనకి కర్రీ నలుగురు ఉన్నప్పుడు ఇలా వండుకుంటున్నైతే ఎమ్మీ ఎమ్మీ టేస్ట్ సూపర్ ఉంటుందండి. మటన్ కూడా వేసుకోవచ్చు. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలు. Thank you.